హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి vankaya munakkaya pulusu చేస్తున్నాను, ఇంకా చపాతీలు చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫాస్ట్ కావడానికి నేను వచ్చేసి ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ముందే మునక్కాయలు కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్యాన్ వేడైంది కదా, అందులో కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసేసి ఒక ఎండుమిరపకాయ వేసేసాను. తర్వాత ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకున్నాను అనమాట. ఇలా ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకొని కొంచెం కరివేపాకు వేసి ఇంకోసారి కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే మగ్గిపోతాయి అన్నమాట మంచిగా. ఆలోపు టమోటాలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక మూడు మీడియం సైజు టమోటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, ఇప్పుడు టమోటాలు కూడా వేసేసి కలుపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మంచిగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట టమాటాలు. పసుపు ఉప్పు వేసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతాయి. ఇలా ఒక 5 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఆలోపు నేను వచ్చేసి వంకాయలు కట్ చేసుకుంటున్నాను. ముందే ఎందుకు కట్ చేయలేదంటే మళ్ళీ వంకాయలకి కరుడు వస్తుంది కదా, అందుకనేసి నేను వంకాయలు ముందే కట్ చేసుకుని చేసేటప్పుడే కట్ చేస్తాను ఎప్పుడైనా వంకాయలు కర్రీ చేసే ముందు అదనమాట. ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటే మంచిగా చిక్కగా వస్తుంది పులుసు. చిన్న చిన్నగా కట్ చేస్తే తొందరగా కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా మగ్గిపోయినాయి కదా టమాటాలు, చూడండి ఎంత మెత్తగా. మళ్ళీ ఎక్కువసేపు ఉంటే ఆ గ్రేవీ అంతా ఇంకిపోద్ది, అందుకనేసి నేను ఒక 5 మినిట్స్ చాలు అనమాట. 5 మినిట్స్లో మగ్గిపోతాయి. తర్వాత వంకాయ మునక్కాయ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ తీసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలన్నమాట. వంకాయలు కట్ చేసుకొని అవి తీసి వేసేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత తీసేసి తర్వాత కారం వేస్తున్నాను. మీకు సరిపడినంత, మీరు ఎక్కువ తినే పని అయితే ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెము తక్కువ తినే పని తక్కువ వేసుకోండి. మా ఇంట్లో కారం బాగానే తింటారు, అందుకని కారం కొంచెం ఎక్కువ వేసాను.
కారం వేసేసి మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గాలి, మంచిగా పడుతుంది కారం అది వంకాయలకి. తర్వాత ఇప్పుడు తీసేసి చింతపండు పులుసు పోసుకోవాలి. ఇందు చింతపండు పులుసు పోసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఇలా పోసుకొని 2 నిమిషాలు ఉడకనిస్తే మంచిగా పులుసు కూడా వంకాయలకి మునక్కాయకి పట్టుద్ది అనమాట మంచిగా. అప్పుడు టేస్టీగా ఉంటుంది. ముందే వాటర్ పోయకుండా ఒట్టి చింతపండు గుజ్జులోనే ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి మంచిగా. మూత పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఆలోపు నేను వచ్చేసి పిండి చపాతీలకి పిండి కలుపుతున్నాను. ఇలా చపాతీ కొంచెం సాల్ట్, 2 కప్పులు చపాతీ పిండి తీసుకొని కలుపుతున్నాను అనమాట. పిండి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసినాక మంచిగా సాల్ట్ అంతా కలిసేలాగా పిండిలో ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి చపాతీ పిండిని. మళ్ళీ ఎక్కువ ఒకేసారి ఎక్కువ పోస్తే మళ్ళీ లూజ్ అవుద్ది, లేదంటే గట్టిగా వస్తుంది. అందుకని కలుపుకుంటూ మనకి మెత్తగా వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఉండేలాగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఇలా కలుపుతున్నాను. ఏదైనా చపాతీ పిండి చపాతీలు మెత్తగా రావాలంటే కలిపే దాంట్లోనే ఉంటుంది చపాతీ టేస్టీగా మెత్తగా రావాలంటే. ఈలోపు పులుసు 2 నిమిషాలు ఉడికిపోయింది కదా, ఆలోపు తర్వాత 1.5 గ్లాస్ నేను వాటర్ పోసాను. 1.5 గ్లాస్ వాటర్ పోసేసి ఒకసారి కలుపుకొని అందులో కొంచెం ఒక 2 స్పూన్లు చిన్న స్పూన్లు ధనియాల పొడి వేసాను, 2 టీ స్పూన్లు. సరిపోకపోతే ఇప్పుడే ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడే సాల్ట్ వేసి ధనియాల పొడి వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే ఇంకా మంచిగా ఉడికిపోద్ది అనమాట. చిక్కగా వస్తుంది గ్రేవీ లాగా కర్రీ బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు ఈలోపు చపాతి పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇలా మెత్తగా కలుపుకున్నాను అనమాట. మనము గట్టిగా కలుపుకుండా కొంచెం మనం ఇలా ఒత్తి చూస్తే ఈజీగా హోల్ అవ్వాలి. అందుకనేసి నేను ఈజీగా ఉండడానికి ఇట్లా మెత్తగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా కలిపి పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. మంచిగా నానిపోద్ది అనమాట పిండి. ఒక 10 మినిట్స్ బాగా నానితే బాగా స్మూత్గా వస్తాయి చపాతీలు. తర్వాత ఆలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి నేను 2 చపాతీలు ఒత్తుతూ ఇప్పుడు పక్కన కాలుస్తున్నాను. 2 ఒకేసారి చేస్తున్నాను అనమాట. ఇది ఏమిటి ఇలా ఒత్తుకోవాలి. ఎప్పుడైనా మనం ఇలా మడత పెట్టామనుకో చపాతీలు మంచిగా పొంగుతాయి, బాగా పొంగుతాయి. కొంతమంది ఆయిల్ కూడా పెడతారు, అప్పుడు ఇంకా స్మూత్ వస్తుంది. నేను ఎందుకంటే ఆయిల్ పెట్టలేదు, నేను ఇంకా నార్మల్గా చేసేస్తున్నాను. ఆయిల్ పైన వేస్తున్నాం కదా, ఇంకా హెవీ ఆయిల్ అవుద్ది అనేసి నేను ఎక్కువ పెట్టలేదు. ఇలా ఇప్పుడు చపాతీ వేసుకొని ఒకవైపు కాలినాక మళ్ళీ ఇంకొక వైపు తిరిగేసుకొని తర్వాత ఆయిల్ వేయాలి. ఇలా ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మంచిగా పొంగింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకొని అప్పుడు పొంగుతుంది బాగా చపాతీ. మనం చపాతీ వేసిన అమ్మట ఆయిల్ వేస్తే పొంగదు. ఇప్పుడు ఆ చపాతీ తీసుకొని నేను మళ్ళీ ఇంకా చపాతీలన్నీ అలాగనే కాలుస్తున్నాను. ఇంకా మీరు ఎన్ని చేయాలనుకుంటారో అన్ని చపాతీలు అలానే కాల్చి పెట్టేసుకోండి, సేమ్ అంతే. ఇలా మడత పెట్టి చేస్తే, చపాతీ చేశాక మళ్ళీ మడత పెట్టి మళ్ళీ చపాతీ చేస్తే చాలా మెత్తగా స్మూత్గా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయి కదా, ఇలా అన్నమాట. అంతే, సింపుల్గా అయిపోతుంది. ఆలోపు కర్రీ కూడా అయిపోయింది మంచిగా. చపాతీలన్నీ చేసి పెట్టేసరికి కర్రీ కూడా అయిపోయింది. మనం లంచ్లోకి తినొచ్చు, బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, డిన్నర్లోకి తినొచ్చు, మనం ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. అంతే చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి చపాతీలు, మెత్తగా. ఇది సాయంత్రం వరకు కూడా స్మూత్గానే ఉంటాయి చపాతీలు. ఇలా చేస్తే మార్నింగ్ చేసి పెట్టి నైట్కి కూడా చాలా ఇట్లాగానే ఉంటాయి. మనం హాట్ బాక్స్లో తీసి పెట్టేసుకుంటే అన్నమాట. టేస్టీగా చపాతీ కర్రీ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలానే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.